రెండు గంటల పాటు కురిసిన కుండపోత వర్షం గుంటూరును వణికించింది. ఆదివారం మధ్యాహ్నం ఏకధాటిగా వాన కురవడంతో పలు ప్రాంతాలు చెరువుల్లా మారాయి. ప్రధాన రహదారులు సహా లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఇళ్లు, దుకాణాల్లోకి బురద చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వాహనదారులు అష్టకష్టాలు పడ్డారు.
భారీ వర్షంతో గుంటూరు వాసులు వరద గుప్పిట్లో చిక్కుకున్నారు. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల పాటు కురిసిన కుండపోత వానకు నగరంలోని పలు కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. ప్రధాన మురుగు కాలువలు పొంగి ప్రవహించడంతో రహదారులు చెరువుల్ని తలపించాయి. మూడు వంతెనల మార్గం కంకరగుంట అండర్ పాస్లోకి పూర్తి స్థాయిలో వరద చేరడంతో రాకపోకలు నిలిపేశారు. కొండా వెంకటప్పయ్య కాలనీ, ప్రగతినగర్, చుట్టుగుంటతో పాటు ఏటి అగ్రహారం ప్రాంతాల్లో ఇళ్లల్లోకి వరద చేరింది. నగరంలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థ వల్ల వరద నీరు రహదారులపై నిలుస్తోంది. బ్రాడీపేటలో పద్దెనిమిది నుంచి ఇరవై లైన్లలోని ఇళ్లు, దుకాణాల్లోకి భారీగా వరద చేరింది. డ్రైనేజీ విస్తరణకు పనులు ప్రారంభించిన అధికారులు ఇరవై రోజుల క్రితం రోడ్లు తవ్వించి కాలువలు కట్టలేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వానలతో పడుతున్న ఇబ్బందిపై అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందించలేదని చెప్తున్నారు.
మున్సిపాలిటీ వాళ్ళు కాలువలు కట్టిస్తామని చెప్పి ఓపెన్ చేసి వదిలేశారు. నెల అవుతుంది. బాగా ఇబ్బంది పడుతున్నాం. బాగా నడుము లోతు వచ్చినాయండి నీళ్లు. షాపుల్లోకి వచ్చినాయి, సామాన్లన్నీ పాడైపోయినాయి, తినుబండారాలన్నీ పాడైపోయినాయి. రెండు మూడు గంటలు అయితే కానీ పోవట్లేదు బయటికి. డ్రైనేజీ తవ్వినందువల్ల ఎక్కువ అండి, మాకు బాగా ఇబ్బంది పడుతున్నాం. నెల అయింది తీసి వదిలేశారు మమ్మల్ని.
ఫస్ట్ ఇదంతా పగలగొట్టుకుంటా వచ్చారు. కనీసం నీళ్లు త్రీ నుంచి వస్తాయి ఇంట్లోకి, ఈ లెవెల్ దాకా వచ్చినాయి. ఫ్రిడ్జ్ లో బోర్లు పడితే దాన్ని టూ అవర్స్ పాటు నుంచొని ప్రాణం బిగబట్టుకుని కూర్చున్నాం.
ఇదివరకు కాలువ ఉంటే చక్కగా పోయాయి. కాలువ బ్లాక్ అవటం వల్ల నీళ్లు ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి. రోడ్డుకు బస్సులు తిరగటంతో ఫ్లోటింగ్ ఇంకా అలలు ఎక్కువ అయిపోయి ఇళ్లలోకి రావటము అంత గందరగోళం అవుతుంది.
ప్రాణాల మీద ఆశలు వదులుకొని కూర్చున్నాను ఇంట్లో. నేను ఇవాళ మునిగిపోతున్నాను. అదే ఎటు దారి లేదు, అసలు బయటికి పోవడానికి కూడా లేదు. చిన్నపిల్లలు ఉంటే అందరిని పైకి పంపించేశాను ఎదురింటి వాళ్ళకి ఇంటికి. చినుకులు పడితే చాలు లోపలికి వచ్చేస్తున్నాయి ఇంట్లోకి. సామాన్లు ఇప్పటికి ఎన్ని సామాన్లు నష్టపోతున్నాయి, లక్షల్లో పోతున్నాయి మాకన్నీ. తినటానికి కూడా ఉండట్లేదు. ఏదన్నా మాకు సహాయం చేయండి. నీళ్ళు పోయే మార్గం వేరే కాదు, ఆర్థికంగా కాదు మేము అడిగేది.
ఏటి అగ్రహారం ప్రధాన రహదారిపైకి మూడు అడుగుల మేర వర్షపు నీరు చేరింది. ఏటి అగ్రహారం జీరో లైన్ నుంచి ఇరవైవ లైన్ వరకు ఉన్న ప్రదేశం జలదిగ్బంధమైంది. వర్షం పడిన వెంటనే కార్పొరేషన్ అధికారులు అప్రమత్తమై వరద నీటిని మళ్లించేందుకు ఎక్కడికక్కడా చర్యలు తీసుకున్నారని కార్పొరేటర్లు చెప్తున్నారు.
కొన్ని ప్రాంతాలు ఏంటంటే అవన్నీ పైనుంచి నీరు ప్రవహించి కింద లోతట్టు ప్రాంతాలు దాని మీదుగా మనకి పీకల వాగులో వెళ్తా ఉన్నాయి. అక్కడ కొద్దిగా ప్రవాహం జరుగుతూ ఉంది. ప్రజలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో నష్టం జరిగితే వాటి పరిహారం అందించడానికి, వాళ్ళకి ఆహార సదుపాయాలు కల్పించడానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రజలందరూ కూడా కొద్ది సంయమనం పాటించండి. అన్ని నగరపాలక సంస్థ తరఫున అన్ని ప్రయత్నాలు అధికారులు అందరూ ఆ పనిలో నిమగ్నమై ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
శంకర్ విలాస్ వద్ద పై వంతెన కూల్చివేతతో ట్రాఫిక్ సమస్య మరింత జటిలంగా మారింది. వాన పడితే చాలు మూడు వంతెనల మార్గం, కంకరగుంట అండర్ పాస్ మార్గాలు మూతపడుతున్నాయి. వాహనదారులకు ట్రాఫిక్ చిక్కులు పెరుగుతున్నాయి.